మహేశ్వర శర్మణః పౌత్రాయ
సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత విద్యారుషేయ ప్రబలాన్విత పరమశివగోత్రస్య
ఈశ్వర శర్మణః పుత్రాయ
సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంజారుషేయ ప్రబలాన్విత పరమశివగోత్రోద్భవాయ
శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ
ఆదిమధ్యాంతరహితాయ
భువనాధీశ్వరాయ
శ్రీరామేశ్వర పరబ్రహ్మణే వరాయ
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
సాగర పర్యంతం బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ప్రబలాన్విత కాశ్యపగోత్రస్య
ధ్రువత్రయాయ ప్రబలాన్విత కాశ్యపగోత్రోద్భవాయ
విరాజిత దివ్యమంగళ విగ్రహ
శ్రీ ఉమామహేశ్వరీ నామ్ని
మహారాజ్ఞీ
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకలేన రక్ష.
త్రియాం పుంసాం బద్ధేయాత్.
భయంత్రులు ఆఫ్ చేయండి.
ఒక్క విషయం అమ్మ, ఒక్క వాళ్ళకి తెలియాలి అమ్మ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తల్లి. కొంతమంది తెలియక ఆమె మెడలో నగలేదు, చేతికి గాజులు లేవు, నడుకు వడ్డానం లేదు, చేతికి అరవంకీలు లేవు అని చెప్పిందా, అది ఎత్తుకో అని చెప్పి మెడలో చేయను, చేతి అరవంకి పెట్టుకోమని పెట్టిస్తారు. ఆ పిల్లవన్నీ పెట్టుకుంటుంది చక్కగా అందంగా, టీవీకి ఫోటోలకి అందంగా అద్భుతంగా అందంగా ఉంటుంది. ఈ విషయం ఆ పిల్ల తండ్రి తెలియక సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం చెప్పని స అలంకృత, నా కుమార్తెకి ఒంటి మీద ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నీకు ఇచ్చేస్తున్నాను అని ఇచ్చేశాడు. ఈ పక్కింటి ఆవిడ అరవంకి ఇచ్చింది అక్కడ. ఈ అరవంకి ఆ పక్కింటి ఆవిడది ఆ తండ్రి ఆ కన్యాదానం ఇచ్చేశాడు. నా అరవంకి ఇచ్చేయి అందరికీ దొంగతనం వచ్చింది, బంగారం దొంగతనం, సువర్ణస్థేయం పాపం వస్తుంది. నీ అరవంకి అందం కోసం ఇచ్చావు, ధారలో విడిపోయింది, అడిగే హక్కు లేదు. అది అరగ్రామైనా 600 గ్రాములైనా సరే అలా కన్యాదానం ఎప్పుడూ పెట్టకండి. పెడితే దానికి కనుక దానం ఇచ్చేస్తే దండం పెట్టేసి వెనక్కి వెళ్ళిపోండి, తిరిగి ఆశించకూడదు.
ఇది మహాదోషం. అంటే ఎందుకు చెప్పొచ్చారంటే అమ్మవారి మెడలో చైన్ వేశారట, బంగారు చైన్ వారు అందం కోసం వేశారు. దానం ఇచ్చినప్పుడు అందాక వేసి తీయమన్నారు తప్ప ఇప్పుడు దానం ఇచ్చిన తర్వాత మీకు సంపూర్ణంగా అధికారం కోల్పోతారు, మీరు అడగకూడదు. కాబట్టి తీసి పక్కన పెట్టేసుకోండి, అలంకారం చేసేటప్పుడు పక్కన పెట్టేసుకోండి.
పస్తరణమసి
పీత్వా
మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం
తేనాహం మధునామధవ్యేన పరమేణాన్నాద్యేన
వీర్యేణ పరమో
నాదో మధవ్యోసాని
మంత్రేణ ద్విస్తోష్ణీ అమృతాభిధానమసి.
యజ్ఞో వర్ధతాం యజ్ఞస్య వృద్ధిమనువర్ధాపతిరస్య పతిం మా కుర్వపతితోహం మనుష్యేషు భూయాసౌ.
భవ్యామాదా రుద్రాణాం దుహితావసో నాగస్వసాదిత్యానామృతస్య నాభిः
ప్రయోజంచ జనాయమాగామనాగామతిథిం వధిష్టో
విపదోదగండ్రణాయత్తో
ఓముత్సృజతం
భూతమితి దాతా ప్రాహ సుభూతౌ సా విరాట్ దేశీయ
భూతౌ తన్మాక్షాయే తన్మ ఊర్జంధాः
ప్రార్చదా.
వసావసాధేయుగోరచ్ఛిద్రామంతమోహ సర్గా మహారాజత్రి.
మహారాజశ్రీ నెక్కంటి సూర్యభాస్కర్ రావు గారి దంపతులు స్వామివారి అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవం స్వామివారికి అమ్మవారికి నమస్కరిస్తూ నూతన మధువర్గ వస్త్రద్వయం.
గృహే మనుజా వసంతి దేవానాంగవయ పార్థివాసః. పరమేశ్వర పరమేశ్వర ప్రీత్యర్థం ఉమారామేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం దివ్యలీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన సాలంకృత సహిరణ్యోలకధారాపూర్వక కన్యాదానం దేవార్థమహం కరిష్యే. కన్యాదానాంగత్వేన మహాసంకల్ప మంత్రపఠనం కరిష్యే. అస్య
శ్రీమద్భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య
మహాజలోకमध्ये
ప్రమాణానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్తమహదహంకార పృథివ్యాపస్తేజ యురాకాశాద్యావరణైరావృతేऽస్మిన్ మహతి
బ్రహ్మాండఖండయోర్मध्ये
సకలాధిష్టానవరాహదంష్ట్రాంకురమృణాలస్య జగన్మూలాధారశక్తిः కూర్మానందాద్యైరావత పుండరీక ఆంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య
రసాతల మహాతల పాతాళ సప్త పాతాళస్యోపరితలే
భూలోక భువర్లోక సువర్లోక మగర్లోక జనోలోక తపోలోక సత్యలోకస్యాధో భాగే
చక్రవాలశైల మహావలయ మధ్యే మహానాళాయమానఫణిరాజస్య దేశస్య సహస్రఫణాఫణమండలమండితే
నియమనిర్మితి వరుణ వాయు కుబేర ఈశానాద్యష్టదిక్పాలకపాలితే.
మహాదేవేభ్యః శుభం భవతు.
కాశ్యపాత్సారణై ధ్రువత్రజారుహేయ ప్రవరాన్విత కాశ్యపదగోత్రస్య మహామేరోర్నత్రీ త్రికూటాశర్మణः పౌత్రీ హిమవచ్చర్మణः పుత్రీ
శ్రీ ఉమామహేశ్వరీ నామ్నీం కన్యా
సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కల్పరిణామజనాఖ్యానం జార్హేయ ప్రవరాన్విత పరమశివగోత్రస్య
సదాశివశర్మణో నత్రే ఈశ్వరశర్మణः పుత్రాయ
మహేశ్వరమణః పౌత్రాయ శ్రీరామేశ్వర పరబ్రహ్మణే వరాయ
ప్రదాస కర్మభ్య ప్రతిపాదయామి కన్యాపదకమోరకో స్వామినः హస్తే దద్యాత్. స్వస్తి. ప్రతిగృహీత్వేకైదంకస్మాదాద్కామకామయాకామో
దాతా కామ ప్రతిగృహీతా కామకోద పుత్రావిశాఖ
కామేన ప్రతిగృహ్ణామి కామైదత్తే పారస్తాంగీరసం ప్రతిగృహ్ణాతు కన్యాదానం తుభ్యమహం
కామదక్షిణ
సంప్రదతే దానసాత్పుణ్యార్థం మనస్సంకల్పలక్షణాన్
తుభ్యమహం సంప్రదతే నమః దాతా ధర్మే చ భయంత్రిణాం చేయండి.
వధూవరాభ్యాం వరదా భవంతు.
ముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన
శ్రీ గౌరీ శంకర ధ్యాన సావధాన
శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగి
సుప్రసన్న సుముహూర్త వరదా భవంతు.
ధ్రువా పృథివీ ధ్రువా పర్వదా ఇమే
విశ్వరథం జగత్ రాజా విషామయం ఇమావిజాజలి
హిమాబ్జధిష్ఠా ధ్రువస్థిష్ఠా
అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
కర్మాణి
కర్తవ్యాని ప్రజాశ్చోత్పాదయితవ్యాः.
మమ ఆచంద్రార్కం స్థపతయే రోహితాయ రోహితాయ స్థపతయే వృక్షాణాం వృక్షాణాగ స్థపతయే రోహితాయ రోహితాయ స్థపతయే వృక్షాణాం
స్థపతయే వృక్షాణాం వృక్షాణాగస్థపతయే స్థపతయే వృక్షాణాం పతయే పతయే వృక్షాణాగస్థపతయే స్థపతయే వృక్షాణాం పతయే
వృక్షాణాం పతయే పతయే వృక్షాణాం వృక్షాణాం పతయే నమో నమస్పతయే వృక్షాణాం వృక్షాణాం పతయే నమః.
పతయే నమో నమస్పతయే పతయే నమో నమః.
నమో నమః.
నమో మంత్రిణే మంత్రిణే నమో నమో మంత్రిణే వాణిజాయ వాణిజాయ మంత్రిణే నమో నమో మంత్రిణే వాణిజాయ.
మంత్రిణే వాణిజాయ వాణిజాయ మంత్రిణే మంత్రిణే వాణిజాయ కక్షాణాం కక్షాణాం వాణిజాయ మంత్రిణే మంత్రిణే వాణిజాయ కక్షాణాం.
వాణిజాయ కక్షాణాం కక్షాణాం వాణిజాయ వాణిజాయ కక్షాణాం పతయే పతయే కక్షాణాం వాణిజాయ వాణిజాయ కక్షాణాం పతయే.
కక్షాణాం పతయే పతయే కక్షాణాం కక్షాణాం పతయే నమో నమస్పతయే కక్షాణాం కక్షాణాం పతయే నమః.
పతయే నమో నమస్పతయే పతయే నమః.
నమో నమః.
భువంతయే భువంతయే నమో నమో భువంతయే వాణివస్కృతాయ వాణివస్కృతాయ భువంతయే నమో నమో భువంతయే వారివస్కృతాయ.
భువంతయే వారివస్కృతాయ వారివస్కృతాయ భువంతయే భువంతయే వారివస్కృతాయ ఔషధీనామోషధీనాం వారివస్కృతాయ భువంతయే భువంతయే వారివస్కృతాయ ఔషధీనాం.
వారివస్కృతాయ ఔషధీనామౌషధీనాం వారివస్కృతాయ వారివస్కృతాయ ఔషధీనాం పతయే పతయ ఔషధీనాం వారివస్కృతాయ వారివస్కృతాయ ఔషధీనాం పతయే.
వారివస్కృతాయేతి వారివః కృతాయ
ఔషధీనాం పతయే పతయ ఔషధీనాం ఔషధీనాం పతయే నమో నమస్పతయ ఔషధీనాం ఔషధీనాం పతయే నమః.
పతయే నమో నమస్పతయే పతయే నమో నమః.
నమో నమః.
ఉచ్చైర్ఘోషాయోచ్చైర్ఘోషాయ నమో నమ ఉచ్చైర్ఘోషాయ క్రందయత క్రందయత ఉచ్చైర్ఘోషాయ నమో నమ ఉచ్చైర్ఘోషాయ క్రందయతే.
ఘోషాయ క్రందయత క్రందయత ఉచ్చైర్ఘోషాయోచ్చైర్ఘోషాయ క్రందయతే పత్తీనాం పత్తీనామా క్రందయత ఉచ్చైర్ఘోషాయోచ్చైర్ఘోషాయ క్రందయతే పత్తీనాం.
ఉచ్చైర్ఘోషాయేత్యుచ్చైః ఘోషాయ
క్రందయతే పత్తీనాం పత్తీనామా క్రందయత క్రందయతే పత్తీనాం పతయే పతయే పత్తీనామా క్రందయత క్రందయతే పత్తీనాం పతయే.
క్రందయత ఇత్యా క్రందయతే.
పత్తీనాం పతయే పతయే పత్తీనాం పత్తీనాం పతయే నమో నమస్పతయే పత్తీనాం పత్తీనాం పతయే నమః.
పతయే నమో నమః పతయే పతయే నమో నమః.
నమో నమః.
నమః కృత్స్నవేతాయ కృత్స్నవేతాయ నమో నమః కృత్స్నవేతాయ ధావతే ధావతే కృత్స్నవేతాయ నమో నమః కృత్స్నవేతాయ ధావతే.
కృత్స్నవేతాయ ధావతే ధావతే కృత్స్నవేతాయ కృత్స్నవేతాయ ధావతే సత్వనాగో సత్వనాన్ ధావతే కృత్స్నవేతాయ కృత్స్నవేతాయ సత్వనాన్
ధావతే కృత్స్నవేతాయేతి కృత్స్నవేతాయ
ధావతే సత్వనాగో సత్వనాన్ ధావతే ధావతే సత్వనాం పతయే పతయే సత్వనాన్ ధావతే ధావతే సత్వనాం పతయే
సత్వనాం పతయే పతయే సత్వనాగో సత్వనాం పతయే నమో నమః పతయే సత్వనాగో సత్వనాం పతయే నమః.
పతయే నమో నమస్పతయే పతయే నమః.
నమో నమః.
శ్రియమేవావరుంధే
శ్రీదేవాదే పునందివేత్యాః
దేవో వైరాష్ట్రస్య శీతో వాతః
క్షేమమేవావరుంధే.
మాంగళ్యతంతునానేన జగద్రక్షణహేతునా
కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం గురు.
నీలలోహితే భవతః కృత్యా శక్తిర్వ్యజ్యతే.
శ్రియో మే కామః సమృద్ధ్యతాం.
ఎలా చూసుండరు. అది నిజంగా ఎంత అదృష్టం అండి అసలు. మీ ఇంట్లో మీ అమ్మాయి పెళ్లి కూడా ఎంత అందంగా జరుగుద్దా? జరగదు. ఇన్ని వందల పెళ్లి కూతురు చేసిన నాడు ఇన్ని వందల మంది మీ ఇంటికి వచ్చి పెళ్లి కూతుర్ని ఆశీర్వదించి అక్షంతలు వేయడం అనేది జరగని పని. నేను చూశాను, ఎందుకంటే నేను ఒక ఫోటోగ్రాఫర్, ఎన్నో పెళ్లిళ్ళకి ఫోటోలు తీశాను. కానీ పెళ్లి కూతుర్ని చేయడం అనేది ఇంత వైభవంగా నేను ఎక్కడ చూడలేదు. అటువంటిది అమ్మవారిని మన ఇంట్లో పెళ్లి కూతురు చేయడం ఏంటండి అసలు, ఎంత అదృష్టం ఇది. ఇది మన ఊర్లో కేవలం ఆరుగురికి మాత్రమే దక్కింది. వాళ్ళది జన్మ నిజంగా నేను చెప్పడం అనవసరం, వాళ్ళు వాళ్ళు ఆలోచించుకోవాలి ఎంత ఉత్తమమైందో. మరి వాళ్ళకి ఆ అదృష్టం దక్కితే మనకేం అదృష్టం దక్కింది? అమ్మవారి కూడా ఊరేగింపు కూడా మనం వెళ్ళడం, అమ్మవారిని పల్లకీలో మోయడం. నేను పల్లకీలో మోసాను, నా మిస్సెస్ మోసింది, మేము ఛత్రం పట్టుకున్నాం, అమ్మవారి వెనకతలు వెళ్ళాం. అలాగే అందరూ వచ్చారు. ఎన్ని వందల మంది అండి, వందల మంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఏదో కొద్ది మంది మాత్రం అక్కడ కూర్చుని పోయారు, రాలేని వాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళది ఆ అదృష్టం.
ఇటువంటి అదృష్టాన్ని అమ్మవారు అయ్యవారు మనకి కలిగించారు. అలాగే కుంకుమ పూజ, కుంకుమ పూజ కోటి కుంకుమ పూజ అండి. అసలు మీరు రేపు ఒక్కరోజే అవకాశం ఉంది మనకి. ఇక్కడున్న ప్రతి మాత కూడా రేపు పొద్దున్న వచ్చి కుంకుమ పూజ చేసుకోండి. ఎందుకంటే ఈ 6 రోజులు చేసిన ఫలితాన్ని రేపు ఒక్కరోజే పొందేస్తారు. అలా పొందాలి అనుకుంటే వచ్చిన వాళ్ళు ఎలాగా ముందు నుంచి వచ్చారు వాళ్ళు చేసుకుంటారు. రాని వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు రేపొద్దున్న వచ్చి ఆ కుంకుమ పూజను కూడా చేసుకుని ఆ అదృష్టాన్ని దక్కించుకోండి. ఎందుకంటే ఇటువంటి అదృష్టం మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏంటో మనకంటూ తెలియదు. ఇటువంటి మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి.
నా వల్ల అవుతుందా అనుకున్నాను, కానీ అనుకోకుండా గురువుగారు రావటం, నాకు విశ్వేశ్వరరావు గారు ఫోన్ చేసి చెప్పడం, ఇదంతా కూడా నిజంగా మాకు దేవుడిచ్చిన వరమే అనుకుంటున్నాము. అంటే మనం ఎన్నున్నా ఇది చేసుకోగలగడం అనేది మాత్రం చాలా కష్టం అండి. మనము అసలు అనుకున్నా కూడా జరిగేది కాదు. ఈ రకంగా భగవంతుడు మీ రూపంలో మాకు అవకాశం ఇచ్చాడని అనుకుంటున్నామండి. సంతోషం, చాలా సంతోషం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.